హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు MS Rythu Nestham channel. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్న రైతులు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయండి. సో మీరు లైక్ చేసి షేర్ చేయడం నాకు ఎంతో సపోర్ట్ చేసిన ఉండదు. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈరోజు వచ్చి మనము మన తోటలో స్ప్రే చేయడం జరుగుతుంది. సో ఈరోజు స్ప్రే వచ్చేసి మనము తిరంగా స్ప్రే చేస్తున్నాను ఈరోజు నేను. సో ఆల్రెడీ తిరంగా స్ప్రే చేయడం జరుగుతుంది. ఈరోజు స్ప్రే చేశాను, కానీ ఆ టైంలో మన కుదరలే, ఎండ ఉందనేసి నేను వీడియో తీయలేదు. సో ఇప్పుడు తీస్తున్నాను వీడియో నేను. సో మన లాస్ట్ సారిగా మనం వచ్చేసి వినూత్న ఆగ్రోటెక్ కంపెనీ వాళ్ళది మన కేనైట్ స్ప్రే చేసినాము. సో దాని ఒక రిజల్ట్ ఏ విధంగా ఉందో నేను ఆల్రెడీ మీకు వీడియోలో చూపెట్టాను. సో దానివల్ల మనకి ఇగురు వచ్చేసి ఎక్సలెంట్గా వచ్చింది. సో ఎర్ర నల్లి పోయి, సో పిండి నల్లి పోయి మనకి పూతల పురుగు కూడా పోయింది మనకి. సో ఎక్సలెంట్గా పనిచేసింది అది. సో దానివల్ల మనకి ఇగురు అనేది మెత్తదనం వచ్చింది కాబట్టి నెక్స్ట్ స్ప్రేగా నేను వచ్చేసి అదే మనకు వినూత్న ఆగ్రోటెక్ కంపెనీ వాళ్ళది మనము సో తిరంగా అనేది మనం ఎంచుకోవడం జరిగింది. సో ఈరోజు స్ప్రే చేసిన ఇది నేను తిరంగా. సో ఈ తిరంగా వచ్చేసి మనకి ఇంక్లూడింగ్ ఏ విధంగా ఉంటుంది అంటే మనకి జాగృతి, అదేవిధంగా 3G. So ఇవి ఎట్లుంటుందో సో తిరంగా కూడా అదే విధంగా ఉంటుంది. సో కాబట్టి మనము ఈ తిరంగాని ఎంచుకోవడం జరిగింది. సో ఎట్లా అంటే ఇందులో మనకు 3 బాటిల్స్ ఉంటాయి తిరంగాలో. సో 3 బాటిల్స్లో మనకి ఇది వచ్చేసి మనకి ఒకటొకటి వచ్చేసి రెండులో 100 ml 100 ml ఒకటేమో 50 గ్రామ్స్ ఉంటుంది. 50 గ్రామ్స్ అంటే ఇందులో వచ్చేసి మనకి పౌడర్ రూపంలో ఉంటుంది. సో అది వచ్చేసి మనకి దోమ మీద పనిచేస్తుంది. ఇందులో 2-3 బాటిల్స్ 3 విధాలు పనిచేస్తుంది. ఒకటి దోమ మీద, ఒకటి ఇగురు మీద, ఒకటి వచ్చేసి నల్లి మీద. సో ఈ మూడు ఒకేసారి కవర్ అయిపోతుంది. సో అందుకే మనం ఈరోజు తిరంగా అనే మందును ఎంచుకోవడం జరిగింది. సో దీని ఒక రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో నేను మళ్ళీ మీకు సో 4 రోజుల తర్వాత సో మనకి రిజల్ట్ కనబడుతుంది కాబట్టి మీకు వీడియోలో చూపెడతాను నేను. సో అప్పటిదాకా చూడండి మన తోట ఏ విధంగా ఉందో. సో ఇది వచ్చేసి కేనైట్ రిజల్ట్. ఒకసారి మీరు, నేను నల్లి డిసెంబర్లో నల్లి స్టార్ట్ అయిన కాడ నుంచి 4 స్ప్రే మాత్రమే చేయడం జరిగింది. సో చాలామంది 3 రోజులకి 4 రోజులు స్ప్రే చేస్తున్నారు. సో ఆ విధంగా స్ప్రే చేయడం వల్ల మనకి పెట్టుబడి అధికంగా అవుతుంది. కాబట్టి రైతులారా ఒకసారి గమనించండి మీరు. సో ఎక్కువ పెట్టుబడి చేయడం వల్ల మనకు వచ్చేది ఏం లేదు, ఎందుకంటే అక్కడ మార్కెట్లో చూస్తే ఏమో రేట్ కూడా లేదు. సో మనం తక్కువ రేటు మందులతోనే ఇప్పుడు అధిక దిగుబడి సాధించే విధంగా మనము చూసుకోవాలి. సో ఎవరెవరు ఏదో చెప్తున్నారు పోయి కొట్టకండి, పెద్ద పెద్ద మందులు అయితే అస్సలే స్ప్రే చేయకండి. ఎందుకంటే ఆల్రెడీ మనము ఎకరానికి 15 నుంచి 20 క్వింటాలు పడ్డాయి కాబట్టి మనకి ఈ టైంలో పెద్ద మందులు కొడితే మనకేంటంటే ఆ రిజల్ట్ అనేది కనబడదు. అందువల్ల చాలామంది ఏమంటారంటే పెద్ద మందు కొట్టడం రిజల్ట్ లేదనేసి ఇంకోసారి పెద్ద మందు తీసుకోవడానికి కొడతారు. ఆ విధంగా కాకుండా మనము ఒకసారి చాలామంది తోటలు పండినాయి కాబట్టి సో ఒకసారి పండిన కాయల్ని తెంపుకొని తర్వాత 28 లాంటిది ఏదో ఒకటి చల్లుకొని మనము ఇలాంటి so plant growth regulators use చేసి మళ్ళీ మనం ఇగురు తెచ్చుకొని సో ఎకరానికి మరి ఎక్కువ కాకుండా ఎకరానికి 3-4 క్వింటాల మంది అయినా పండించవచ్చు. కానీ మరి ఎకరానికి 10 క్వింటాలు అంటే ఈ టైంలో రాదు, అర్థం చేసుకోండి మీరు. సో ఇలాంటి చిన్న చిన్న మందులు అంటే ఎకరానికి 1000 రూపాయలు సో ఆ విధంగా స్ప్రే చేస్తే మనకి కలిసి వస్తుందిలే. కానీ ఇప్పుడు ఏదో వేలకు వేల కొద్దీ పెట్టుబడి పెట్టి ఎకరానికి 10 క్వింటాలు కాపారంటే ఈ టైంలో కాయదు. అదొకటి అర్థం చేసుకోండి రైతుల. ఎందుకంటే ఇప్పుడు పోను పోను ఎండ అనేది ముదురుతుంది కాబట్టి మనకు కాయ సైజు కూడా చిన్నగా వస్తుంది కాబట్టి సరే, ఈ టైంలో ఇప్పుడు ఈ జనవరి లాస్ట్ ఫిబ్రవరి సెకండ్ వీక్ దాకే మన ఏదైనా ఛాన్స్ కాబట్టి ఈ టైంలోనే మనము సో ఇలాంటి చిన్న చిన్న మందులు కొట్టుకొని స్ప్రే చేయడం, ఎందుకంటే నల్లి అనేది విపరీతంగా ఉంది. సో మన చెప్పే కంపెనీ ఇవి వచ్చేసి మనకు కొత్త మందులు, ఇవి కొత్త కంపెనీ మందులు. సో ఇవి వచ్చేసి మనకు బాగానే పనిచేస్తున్నాయి, ఎందుకంటే నా తోటలో నేను లైవ్లో కొడుతున్నా కాబట్టి చెప్తున్నా. సో ఎక్కడో పోయి చెప్పడం కాదు. సో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. సో ఇది వచ్చేసి మన తోట. సో రిజల్ట్ బాగుంది. సో ఈ తిరంగా రిజల్ట్ ఏ విధంగా ఉందో నేను 4 రోజుల తర్వాత నీకు మళ్ళీ ఈ రిజల్ట్ చెప్పి మీకు దీని పనితనం ఏ ఉందో చెప్తాను నేను. సో ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you, ధన్యవాదాలు.